హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ రజిత. క్రాకర్స్ జాగ్రత్తగా కాల్చండి. పిల్లలు క్రాకర్స్ కాల్చేటప్పుడు మీరు వాళ్ళ దగ్గరే ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. చిన్న నిర్లక్ష్యం పెద్ద ఇబ్బందులను తీసుకొస్తుంది. ఇంకా నేను క్రాకర్స్ కొనడానికి వెళ్తున్నా. అలా వెళ్తూ వెళ్తూ ఒకసారి మా ఊరు చూపిద్దామని ఇలా వీడియో ఆన్ చేసుకుంటూ వెళ్ళా. మీరందరూ క్రాకర్స్ కొన్నారా? ఇంకా మార్కెట్ అని సంబంధం లేకుండా రోడ్ అంతా బంతిపూలు, మొత్తం అన్నీ అవే ఉన్నాయి షాప్స్. ఇంకా షాపులన్నీ కలకలలాడిపోతున్నాయి లైటింగ్స్తో. దీపావళి స్పెషల్. ఇంకా మీరు ఈ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికి అందరు మా ఊరు చూసేస్తున్నారు. ఓకే, ఇంకా నేను షాప్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఎలా ఉందో అక్కడ, ఎంత రష్గా ఉందో. Okay, thank you for watching అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, ఒక comment, please support. Thank you, bye.